సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
మరో కసాయి భర్త రెచ్చిపోయాడు. కట్టుకున్న భార్యనే కడతీర్చాడు. తలపై నాపరాయితో బలంగా కొట్టి చంపేశాడు. అవును, వినడానికి కూడా చూడటానికి కూడా దృశ్యాలు చాలా బాధాకరంగా ఉన్నాయి. ఆ కొడుకు ఇప్పుడు తల్లి లేని వాడైపోయాడు. ఎందుకంటే ఆ కొడుకు చెప్తున్న మాటలు వింటుంటే, మా అమ్మ నిత్యం నరకం చూస్తోంది మా నాన్న వల్ల, కానీ ఒరే నీకోసమే నేను బ్రతుకుతున్నానురా, ఇవన్నీ భరిస్తున్నానురా, ఎన్ని వేధింపులైనా నీకోసం మాత్రమే భరిస్తానురా అని చెప్పేది. అయితే నిన్న రాత్రి 8 గంటల ప్రాంతంలో భోజనం చేస్తోంది. 10 గంటల ప్రాంతంలోనే తీవ్ర రక్తస్రావంతో రక్తపు మడుగులో ఉంది నా తల్లి, చూసి తరుక్కుపోయాను, భయమేసింది అంటూ ఆ అబ్బాయి చెప్తున్నాడు. ఈ దారుణమైన ఘటన Kakinada రూరల్ గొల్లవీధి 2వ వీధిలో జరిగింది. నర్సీపట్నం గ్రామానికి చెందినటువంటి బేతా గంగరాజు, బేతా మల్లీశ్వరి భార్యాభర్తలు. ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఆ వ్యక్తి కూడా, అంటే ఆ భర్త ఏ పని చేయకుండా ఖాళీగానే తిరుగుతున్నాడు, తాగుతున్నాడు. అప్పటి నుంచి కూడా ఆమె అనునిత్యం నరకయాతన అనుభవిస్తోంది ఆ భర్త వల్ల, భర్త వేధింపులు భరించలేక. కానీ ఇవన్నీ కూడా కుటుంబ వ్యవస్థలు చాలా చాలా బాధాకరమైన ఘటనలు. ఎన్నున్నా కూడా, వేధింపులు ఉన్నప్పటికీ కూడా కుటుంబం కోసం, కుటుంబంలో పిల్లల కోసం, అత్తమామల కోసమో అమ్మా నాన్నల కోసమో ఆలోచించి కట్టుబాట్లకు లొంగి ఇవన్నీ భరించే వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇదంతా కూడా ఆ పాతకాలపు పద్ధతి కాబట్టి ఇంతవరకు లాక్కొని వచ్చాను, ఇంతవరకు ఇన్ని కష్టాలు పడ్డాను, ఇక ఒక్కగానొక్క కొడుకు, వాడికి కూడా పెళ్ళైపోతే ఇక ఏమీ లేదు, అంతా ఇంకా హ్యాపీ అవుతుంది అని ఇంకా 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 బాధలు భరించడానికి సిద్ధంగా ఉన్నటువంటి తల్లులు చాలామందే ఉన్నారు. అలాంటి కథే ఇది కూడా. ఇప్పుడు ఆ కొడుకు మాట్లాడుతున్నాడు, నా తల్లి నిత్యం నరకం చూస్తుంది మా నాన్న వల్ల, పదే పదే మా అమ్మ చెప్తూ ఉండేది, ఒరే నీ వల్లే ఉన్నానురా, నీకోసమే ఉంటున్నానురా, నీకోసమే నేను భరిస్తున్నానురా అన్నది. అంతలోనే నిన్న ఏం జరిగిందో కూడా తెలీదు, ఆ గొడవ జరిగింది. మా నాన్న కూడా ఇక మీకు నాకు సంబంధం లేదు, నేను బయటకు వెళ్ళిపోతాను, నా జోలికి మీరు రాకండి, మీ జోలికి నేను రాను అని అన్నవాడు కాస్త ఎందుకు ఇంతలాగా తెగించి నా తల్లిని ఇలా హత్య చేశాడు అర్థం కావటం లేదు అంటూ అతను చెప్తున్నారు. మరొక వైపు ఘటనా స్థలికి చేరుకున్నటువంటి పోలీసులు వేగవంతంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే భర్తను అదుపులోనికి తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే అనుమానంతోనే భర్త భార్యను అలా తలపైన నాపరాయితో కొట్టి చంపాడు అంటూ పోలీసులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా చాలా బాధాకరమైన ఘటన కదా. ఇలాంటి నేర ఘటనలు చూస్తుంటే గనుక సొసైటీలో ఎలాంటి తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి అనే ఒక రకమైన భయం ఏర్పడుతోంది. ఆందోళన కలిగించే అంశాలు ఇవన్నీ. కుటుంబ వ్యవస్థలు, వివాహ వ్యవస్థలు ఏమైపోతున్నాయి, ఎటు పోతున్నాయి అనిపిస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ కాలపు టీనేజ్లో కొన్ని నేర ఘటనలు చూస్తే పెళ్లి ప్రేమ పేరుతో వంచించటం, మోసగించటం, ఆ తర్వాత హనీమూన్లని ఎక్కడికో తీసుకువెళ్ళి మర్డర్ ప్లాన్ చేయడం, సుపారీ ఇచ్చి హత్యలు చేయించటం, ఇట్లాంటివి చూస్తున్నాం. కొంచెం పాతకాలపు పద్ధతి నుంచి కూడా భర్త చేతిలో అనేక రకాల వేధింపులకు గురవుతున్న మహిళలు కట్టుబాట్లకు లొంగి ఆ వేధింపులు భరిస్తూ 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 కుటుంబాన్ని నడుపుకుంటూ రావాలి అనుకున్నా కూడా భర్తల్లో ఎటువంటి మార్పు ఉండటం లేదు. ఆఖరికి మద్యానికి బానిస అవ్వటం, జులాయిగా తిరగటం, సంపాదించటానికి ఆసక్తి చూపించకపోవటం, కుటుంబం పట్ల బాధ్యత లేకపోవటం, భార్య పిల్లలు వాళ్ళ గురించి కనీసం పట్టింపు లేకపోతూ ఇట్లాంటి విచ్చలవిడితనంకి వెళ్ళిపోతూ వికృత చేష్టలకు పాల్పడుతున్నారు. ఆఖరికి గొడవల మధ్యలో కక్షపూరితంగా కావచ్చు, ఆవేశపూరితంగా కావచ్చు, ఉద్దేశపూర్వకంగానో తెలియదు కానీ భార్యల్ని హతమారుస్తున్నటువంటి ఘటనలు కూడా ఈ మధ్య చూస్తున్నాం. సో ఇలాంటిది ఇప్పుడు Kakinada రూరల్లో గొల్ల వీధి రెండో వీధిలో జరిగినటువంటి ఘటన ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని ఉలిక్కిపాటుకు గురి చేస్తుంది. ఎందుకంటే ఆమె కూడా ఎన్నో కష్టాలు అనుభవించింది. ప్రతిరోజు ఆ ఇంట్లో గొడవలే, అయినా కూడా ఇంతవరకు లాక్కొచ్చింది. అంతలోనే వాడికి ఏం జరిగిందో తెలీదు, ఏమొచ్చి పడిందో తెలీదు, ఆమెను అలా కొట్టి చంపేశాడు అంటూ కూడా ఇరుగు పొరుగు వారు, స్థానికులు మాట్లాడుకుంటున్నటువంటి మాటలు కూడా చూస్తున్నాం. ఇక్కడ ఆ అబ్బాయి గణేష్ అన్న కుర్రోడు ఎవరైతే ఉన్నారో ఆ తల్లి గురించి తను మాట్లాడుతూ, ఇప్పటి వరకు మా అమ్మ ఎన్నో భరించింది, కానీ నా కోసమే బ్రతుకుతోంది, ఇంతలోనే ఇలా అయిపోయింది, ఇంతలోనే మా నాన్న ఇలా దారుణానికి ఒడిగట్టాడు అంటూ అతను చెప్తున్నాడు. పోలీసులు చెప్తున్నారు అనుమానంతోనే భర్త భార్యను ఇట్లా హత్య చేశాడు, నాపరాయితో తలపై గట్టిగా బలంగా కొట్టి చంపేశాడు అంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా పిల్లల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి అంటే, చిన్నప్పటి నుంచి కూడా ఒక హెల్దీ వాతావరణంలో పెరిగే పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కానీ చాలా మెరుగ్గా ఉంటాయి. కుటుంబంలో చాలా విచ్ఛిన్నమైన పరిస్థితులు, కుటుంబంలో చాలా ఆర్థికంగా కావచ్చు, సామాజిక పరమైన అంశాలు కావచ్చు, లేకపోతే కుటుంబ వ్యవస్థలో ఆ రిలేషన్స్లో మెయింటైన్ కాకుండా గ్యాప్ మెయింటైన్ అవుతూ వస్తున్నటువంటి ఫ్యామిలీస్లో పిల్లలలో విపరీతమైన ఒత్తిడి పెరుగుతుంది. ప్రతి దానికి వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఎప్పుడు మా అమ్మా నాన్న కొట్టుకోకుండా ఉంటే బాగుంటారా, ఎప్పుడు మా అమ్మా నాన్న ప్రేమగా మమ్మల్ని చూసుకుంటే బాగుంటారా అన్న ఆలోచనతో ఉన్న పిల్లలు చాలామంది ఉన్నారు. అలా వాళ్ళు కాస్త డైవర్ట్ అయ్యి సొసైటీలో నుంచి స్నేహాన్ని కోరుకుంటే, బయట ప్రపంచంలో నుంచి లవ్ని కోరుకుంటే గనక అవి మరింత అనర్థాలకు తావిచ్చే పరిస్థితి ఉంటుంది. కుటుంబం అంటే అందరూ కలిసి ఉండటం, కుటుంబం అంటే ప్రతిదీ ఒకరికొకరు అర్థం చేసుకోవడం, షేర్ చేసుకోవడం, కష్టం వచ్చినా సంతోషం వచ్చినా వాళ్ళల్లో వాళ్ళు ఒక సొల్యూషన్ వెతుక్కోవటం. అట్లాంటి పరిస్థితులు కాస్త అమ్మొక వైపు, నాన్నొక వైపు, పిల్లలది మరొక దారి అయిపోతూ కుటుంబ వ్యవస్థలు ఎంత దారుణాతి దారుణమైన స్థితులకు పడిపోతున్నాయో కూడా ఇలాంటి ఘటనలు చూస్తే అర్థమవుతోంది. ఇక్కడ ఆ కొడుకు మాటలు వింటేనే గుండె తరుక్కుపోతోంది. ఇలాంటి తల్లులు ఎంతో మంది కేవలం అంటే వేధింపులకు గురి చేసి నరక యాతన పెట్టే భర్తలు ఉన్నా కూడా కేవలం పిల్లలే వాళ్ళ బతుకుగా, పిల్లలే వారి జీవితంగా, మేం కూడా లేకపోతే పిల్లలు ఏమైపోతారనే ఆలోచనతో వాళ్ళ శక్తికి మించి పని చేస్తూ, డబ్బులు సంపాదిస్తూ, పిల్లల్ని చదివిస్తూ, కుటుంబాన్ని పోషించుకుంటున్న తల్లుల్ని కూడా అనేక మందిని చూస్తున్నాం. అయినప్పటికీ కూడా వాళ్ళ జీవితంలో సుఖం లేకుండా పోతోంది. ఇంత ఎదుగొచ్చినటువంటి కొడుకు ఉన్నప్పటికీ కూడా ఆ తండ్రిని కంట్రోల్ చేయలేనటువంటి కుటుంబం పరిస్థితులు కూడా మనం ఇక్కడ గమనించొచ్చు. ఆ అబ్బాయి చెప్తున్నాడు, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను, ఇంతలోనే అమ్మని ఈ స్థితిలో చూసి మళ్ళీ అక్క బావకి ఫోన్ చేశాను, హాస్పిటల్కి తీసుకువెళ్ళే లోపే ఆమె చనిపోయింది అంటూ ఆ అబ్బాయి చెప్తున్నటువంటి మాటలు. అబ్బాయి కూడా చాలా సున్నిత మనస్కుడిలాగా ఉన్నాడు, చాలా సెన్సిటివ్గా ఉన్నాడు. మరి ఇట్లాంటి తండ్రి, తల్లి చూస్తే ఇలా అయిపోయింది, మరి ఈ అబ్బాయికి ఆసరా ఎవరు, ఈ అబ్బాయికి ఫ్యూచర్ ఏంటి అనేది కూడా మనం, అంటే కొంతమంది పిల్లల్ని కూడా మనం కొన్ని పరిస్థితులకు అనుకూలంగా పెంచకపోతే ఏం జరుగుతాది అనేది కూడా ఇలాంటి ఘటనల్లో అనాథలైపోతున్న వారిని చూస్తేనే అర్థమవుతోంది. ఈ ఇష్యూ పైన మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.